Praise Lord. ఈరోజు ఒక గొప్ప వ్యక్తి గురించి నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఆ యొక్క వ్యక్తి పేరు ఏంటంటే అబ్రహాం లింకన్. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాం లింకన్ ఒక పేద కుటుంబంలో జన్మించాడు. అతని యొక్క విద్యాభ్యాసం అంతా, అతని యొక్క చదువు అంతా వీధి దీపాల వెలుగులో కొనసాగించాడు. అతని తల్లి చిన్న వయసులోనే అతనికి ఒక బైబిల్ ఇచ్చినప్పుడు ఆ యొక్క బైబిల్ని చదివి యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించాడు. అదేవిధంగా దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి జీవించడం చిన్ననాటి నుండి అలవర్చుకున్నాడు. అయితే అబ్రహాం లింకన్ గారు పెరుగుతూ పెద్ద అయితూ వస్తున్నప్పుడు ఎన్నో అపజయాలు, అపజయం వెంట అపజయాలు ఎదుర్కొంటూ వచ్చాడు. ఎంతో నిరుత్సాహంలోనికి వెళ్ళిపోతూ వస్తున్నాడు. అతని 22వ సంవత్సరంలో ఉన్నప్పుడు అతని యొక్క వ్యాపారము ఎంతగానో దెబ్బతినింది. 23వ సంవత్సరంలో అతను ఉన్నప్పుడు ఎలక్షన్లో పోటీ చేశాడు, ఓడిపోయాడు. అదేవిధంగా 26వ సంవత్సరంలో అతను ఉన్నప్పుడు తను వివాహం చేసుకోవాలన్న ఆమె మరణించింది. అన్ని అపజయాలు అతనికి ఎదురైనప్పుడు ఎంతగానో కృంగిపోయాడు, ఎంతగానో నిరుత్సాహంలోనికి వెళ్ళిపోయాడు, ఎంతగానో మానసికంగా వేదన పడుతూ ఉన్నాడు. అయినప్పటికీ దేవుని యందు నిరీక్షణ ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి అతడు 49వ సంవత్సరంలో ఎన్నికల్లో పోటీ చేశాడు, ఓడిపోయాడు. అయినా పట్టు వదలకుండా దేవుని యందు నిరీక్షణ ఉంచి 51వ సంవత్సరంలో పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేశాడు, ఎన్నికయ్యాడు. ఎంతగానో ఆ యొక్క దేశానికి మేలు చేస్తూ వచ్చాడు. ఎంతగానో ఆ దేశాన్ని ఆ యొక్క బానిసత్వం నుండి విడిపిస్తూ వచ్చాడు. మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో శ్రమదినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడవగదువు అనే యొక్క వాక్యము అబ్రహాం లింకన్ గారి జీవితములో ఎంతగానో నెరవేరింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో అపజయాల గుండా, ఎన్నో నిరుత్సాహాల గుండా అబ్రహాం లింకన్ గారు వెళ్ళినప్పుడు ఎక్కడా అతను కృంగిపోకుండా, నిరుత్సాహపడినా సరే దేవుని యందు విశ్వాసాన్ని కోల్పోకుండా, దేవుని యందలి నిరీక్షణని విడిచిపెట్టకుండా ఆయన ఎంతగానో దేవుణ్ణి పట్టుకున్నాడు. దేవుడు అతన్ని అభివృద్ధిలోనికి తీసుకుని వచ్చాడు. దేవుడు అతన్ని ఒక అధికారిగా నియమిస్తూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఎవరైనా కృంగుదలలో ఉన్నారేమో, ఎవరైనా నిరుత్సాహంలో ఉన్నారేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు అనుకుంటూ ఉండవచ్చు, నేను ఈ యొక్క జాబ్ని చేస్తానో చేయలేను, ఎన్నో అపజయాలు వస్తున్నాయి, ఎన్నో నష్టాలు వస్తున్నాయి, నా వల్ల ఇది అవుతుందో కాదో అని నువ్వు అనుకొని అవి చేయకుండా వదిలిపెడుతున్నావేమో. అబ్రహాం లింకన్ ఎన్నో అపజయాలు వచ్చినప్పటికీ, ఎన్నో నిరుత్సాహాలు వచ్చినప్పటికీ, ఎన్నో పోరాటాలు వచ్చినప్పటికీ తన యొక్క ఆశయాన్ని వదిలిపెట్టుకోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పట్టుదలతో దేవుని యందు నిరీక్షణ ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి మళ్ళీ మళ్ళీ పోరాడాడు, విజయం సాధించాడు. నీవు కూడా అంతే. కొన్ని సమయాల్లో నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు నా వల్ల ఇది కాదు అని నువ్వు దాన్ని వదిలేయడం కాదు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి, నిరీక్షణ ఉంచి, పట్టుదల కలిగి నా దేవుడు ఇది నా ద్వారా సాధిస్తాడు, నా ద్వారా ఇది జరిగిస్తాడు అని విశ్వాసము కలిగి నువ్వు ఉన్నట్లయితే అబ్రహాం లింకన్ కి ఏ విధంగా అపజయములో విజయము దేవుడిచ్చాడో నీకు కూడా నీ అపజయాలన్నిట్లో విజయాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు.